Hello everyone, welcome to Lalitha's Kitchen. ఈరోజు నేను మీకు కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా కొబ్బరి లడ్డూలు. దీనికి కావాల్సింది కొబ్బరికాయలు. ఇలా మీడియం సైజులో తురుముకోవాలండి. పీసెస్ రాకుండా ఓన్లీ తురుములా వచ్చేలాగా తురుముకోవాలి. బ్యాక్ సైడ్ ఉంటుంది కదా బ్రౌన్ బ్రౌన్ కలర్, అది తీసేసినా కూడా చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత ఇలా కొబ్బరిని ఆ నెయ్యి వేసి కొబ్బరిని బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలండి. స్టవ్ స్మాల్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఏంటంటే కొబ్బరి మాడిపోకుండా ఫ్రై అవుతుంది అనమాట. కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు వేయించండి. కొబ్బరి ఫ్రై అయిందంటే ఆటోమేటిక్గా మనకి మంచి స్మెల్ వస్తుందండి. సో ఇలా డ్రై డ్రై అయ్యేలా వేయించాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేస్తూ ఉండండి స్మాల్ ఫ్లేమ్లో. తర్వాత బౌల్ తీసుకొని అందులో సరిపడినంత బెల్లం వేసుకోవాలి. మనం కొబ్బరి ఏదైతే తీసుకున్న దానికి ఒక గ్లాసు వాటర్ పోయాలండి పాకం కోసం అని చెప్పేసి. సో వాటర్ ఎక్కువ పోయకండి, వాటర్ పోయడం వల్ల ఏంటంటే పాకం త్వరగా రాదనమాట. స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన పాకం బెల్లం పాకం అనేది పెట్టేసేసి ఇలా మనం స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే మనకి ఏమన్నా బెల్లం గడ్డల టైప్ ఉన్నా కూడా కరిగిపోతుంది అనమాట. ఇలా పాకము మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత మనకి ఏంటంటే వేయించుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరిని దీంట్లో కలిపేసేయాలి. ఇలా మొత్తం కొబ్బరి మొత్తం తీసేసి అందులో వేసేసిన తర్వాత మంచిగా మొత్తం కలిసేలా మనం స్పూన్తో తిప్పేసుకోవాలి. మొత్తం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి స్టవ్ అనేది. యాలకుల పొడి కూడా ఒక స్పూన్ వేయాలి. ఇట్లా ఫ్రై అవ్వనివ్వండి. ఎందుకంటే మనకి ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇట్లా మనం వేలుతో ఇట్లా చేత్తో తీసుకొని రౌండ్ చేస్తే బాగా అవ్వాలన్నమాట. అలా బాల్ అయింది అంటే మనము లడ్డు చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది అనమాట. కొంచెం నెయ్యి కూడా ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఏంటంటే మనము లడ్డు చేసేటప్పుడు మనకి చేతులకు అంటకుండా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇలా డీప్ ఫ్రై లాగా అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసేయండి. కొంచెం చల్లారనిచ్చేసి ఇలా చేతులతో నెయ్యి రాసుకొని చేతులకి ఇలా లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ముదిరితే మనకు లడ్డు కూడా కాదండి. కొంచెం లో లో ఉన్నప్పుడే మనం తీసుకొని ఇలా లడ్డూలు చేసుకోవాలి. వేడి వేడి కొబ్బరి లడ్డూలు ready. Thank you for watching.